హలో దోస్తులు, ఎలా ఉన్నారు? Welcome to orange T V. ఈరోజైతే అన్నయ్యతో కలిసి అయితే నేనైతే purijaganadh temple అయితే వెళ్తున్నాం అనమాట మేము. సో మీరు కూడా చూసేయండి ఎలా ఉంటుందో. మీకు తెలిసిందే కదా, purijaganadh temple వెళ్ళాలంటే చాలా దూరం. అంత దూరం వెళ్ళాలంటే అలసటి వెళ్ళలేము. అసలే ఎండలో ఎండలో వెళ్ళామంటే తెలుసు కదా, బొగ్గు మొహాలే. సో అలానే మన హైదరాబాద్లో purijaganadh temple లాంటిది ఒక టెంపుల్ ఉంది, మీకు తెలుసా అది? సో let's go చూసేద్దాం. దానికంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి అయ్యా. సో ఇప్పుడైతే మేము వెళ్తున్నాము, ఇంకా కొంచెం దూరమే ఉంది. మీకు తెలిసిందే కదా, ట్రాఫిక్ అంటే దూరాలు పెరుగుతూనే ఉంటాయి అన్నమాట. చూడండి ఎలా వస్తున్నాయో పొగలు. సో ధూమపానం మద్యపానం హానికరం అన్నట్టు ట్రాఫిక్లో కూడా పొగలు హానికరమే. సో ఫైనలీ మనమైతే వచ్చేసాం అనమాట. చూడొచ్చు టెంపుల్ వ్యూ ఎంత బాగుందో. అక్కడ ఏమైనా వస్తున్నారు, ఆయన పక్కెళ్ళమన్నాంలేండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, టెంపుల్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఎంట్రన్స్ వచ్చేసి ఇక్కడ మనకి ఇటు సైడ్ నుంచి అయితే ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. చూడండి ఇక్కడ ఇక్కడ ఇమేజెస్ కానివ్వండి, ప్రతిదీ చూడండి ఎంత అయితే ఎంత క్లారిటీగా అయితే వీళ్ళు చేశారో. సో ప్రతి ఇమేజ్కి ఒక స్టోరీ అయితే కన్ఫామ్ ఉంటుంది. ఇదిగోండి అన్నయ్య కాలు కడుక్కుంటున్నారు. సో చూడండి కాళ్ళు అయితే కడిగేసుకుంటున్నాడు, పాపం నీట్గా కడుక్కుంటున్నాడు. సో దాన్ని వీడియో తీయొద్దన్న నేను తీసేసాను, ఊరుకోం కదా మనము. తర్వాత అలానే పోటీ పెట్టుకుని నన్ను కూడా వీడియో తీసాడు అనమాట. సో మనం తట్టుకోవాల్సింది, ఇంకేం చేయలేము. సో ఇక్కడైతే ఇమేజెస్ ప్రతి ఇమేజ్కి ఒక స్టోరీ అయితే ఉంటుందన్నమాట. సో తెలిసిందే, దాని గురించి కూడా చెప్తాము, ఒక కథలాగా అయితే చెప్తాము. కావాలంటే కామెంట్ అయితే చేయండి దాని గురించి. సో ఇక్కడైతే మనం ఎంట్రన్స్కి అయితే వచ్చేసాం. హాయ్ అంకల్, బాగున్నారా? సో అన్నయ్య అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట. సో దన్నాలు పెట్టేస్తున్నాడు. సో ఇంక అక్కడ నుంచి ఒక గంట కొట్టేసుకుని, మా అన్నయ్య కొట్టినట్టు గంట మీరు కూడా మా ఛానల్ గంట అయితే కొట్టేసుకోండి, ఎందుకంటే నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి. సో ఫాస్ట్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక గంట అయితే కొట్టేయండి. మా ఛానల్లో గివ్ అవేస్ కూడా ఉంటాయి గురు, మీరైతే కామెంట్ చేయాలి. Five hundred rupees you will win. ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళైతే మేము కామెంట్ సెక్షన్లో పిక్ చేసి వాళ్ళకైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పర్సనల్గా గూగుల్ పే చేసేస్తాం. సో చూడొచ్చు, అన్నీ అయితే సెల్ఫీ స్టిక్తో తీసేస్తున్నాడు, తిప్పేస్తున్నాడు. సో మనమైతే ఏం చేయలేము, నేనైతే చూస్తున్నాను అనమాట క్రియేటివిటీ. అమ్మో అన్నయ్యో నాకు అర్థమైందిలే. సో ఇటైతే భగవద్గీత అనమాట, మీకు తెలిసిందే, దీని నుంచి ఎంతో నేర్చుకోవచ్చు. సో అన్నయ్య అయితే బొట్టు పెట్టేసుకుంటున్నాడు అద్దంలో చూసుకుని ఇళయరాజాలాగా. సో ఇక్కడ స్ట్రక్చర్ వచ్చేసి కూడా చాలా అంటే చాలా బాగుంది. అన్నయ్య మెట్లెక్కి వెళ్తున్నాడు అనమాట. ఇక్కడ గుడి వచ్చేసి చూడొచ్చు, దీన్ని ఒక రాయి ఉంటుంది కదా, అది కూడా చాలా బాగా అయితే వాళ్ళైతే స్ట్రక్చర్స్ చాలా బాగా అయితే చేశారు. శిల్పాలని చెక్కటం కూడా ఒక దాని మీద ఒక ఫోకస్గా పెట్టి చాలా క్రియేటివిటీగా అయితే చేశారనమాట. చాలా అయితే చాలా నచ్చింది. ఇక్కడైతే ఫోటో తీయటానికి వీలవదు కాబట్టి అన్నయ్య పెట్టరా పెట్టరా అన్నాడు, నేను తీసేసాను అనమాట. ఇక్కడ చూడొచ్చు ఇంకో గుడి, ఇక్కడ ఫోటోగ్రఫీ అయితే అలౌ లేదు, మేమే దాంకుని దాంకుని తీస్తున్నాం అనమాట. బయట బయట వరకు అయితే మీకు వ్యూ చూపించాం, కానీ మీకు మా ఛానల్లో ఏంటంటే లైవ్గా దగ్గరికి వెళ్ళి సాహసం చేసి మరీ చూపించాము.
అందుకనేసి అయినా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అయ్యా. ఏం కొత్త ఛానల్ మనది, ఇప్పుడిప్పుడే బ్లాగింగు, ఇంకా ముందు ముందు ఉండదు, ఆటగాళ్ళు ఆట ఆడేసుకుంటాం మరి. సో ఇక్కడైతే చూడొచ్చు అందరైతే ఉన్నారు. చాలామంది అయితే మనకి రాజస్థాన్ ఇటువైపు నుంచి అయితే వస్తారనమాట. తెలుగోళ్ళు మ్యాక్సిమమే వస్తారు, ఎందుకంటే ఇది krishna టెంపుల్, ఇస్కాన్ అలాంటి టెం అటువైపు ఉన్న టెంపుల్ లాంటిది ఈ టెంపుల్ కాబట్టి అటువైపు వాళ్ళే ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. చూడొచ్చు దీని స్ట్రక్చర్ అయితే నన్ను అయితే చాలా అంటే చాలా నచ్చింది, ఆకట్టుకునేటట్టు కూడా ఉందన్నమాట. చాలా అంటే చాలా నచ్చింది గైస్. చూడొచ్చు ఒక్కొక్క స్ట్రక్చర్ ఎలా అయితే వాళ్ళు శిల్పాన్ని చెక్కటము చూసారు కదా. అంటే మన ఓల్డ్ is gold అంటారు, ఓల్డెన్ డేస్లో ఉన్నంత తెలివి ఇప్పుడైతే ఉండదు. ఇప్పుడు మన చేతిలో ఫోన్లు ఉన్నాయి తప్ప అప్పుడులో లేవు, అప్పుడు అంత ఇంటెలిజెంట్ అనమాట. ఇక్కడ చూడొచ్చు ఆంజనేయ స్వామి తో శ్రీ ఆంజనేయ, అందరు కామెంట్ చేయాలి, అందరు ఆంజనేయ స్వామి జై హనుమాన్ అని. ఆగండి అన్నయ్య దండం పెట్టుకొని ఒక గంట కొట్టాడు మళ్ళీ. సరే గైస్, మీరు గంట కొడతారని చెప్పేసి మన ఛానల్ ఎన్నిసార్లు అయితే గంట కొట్టాడు. తో ఆశ అయితే నెరవేర్చాలి మనం, ఎలా అయినా మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తాం, మీరు మాకు సపోర్ట్ ఇవ్వాలి. సో అన్నయ్యకి ఫేవరెట్ గాడ్ వచ్చేసి ఆంజనేయ స్వామి అనమాట. అందుకే ప్రత్యేకంగా ఫస్ట్ వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేస్తాడు, ఎందుకంటే channel first day first day opening కాబట్టి. సో అన్నయ్య కూడా చెప్పేస్తున్నాడు, పాపం అన్నయ్యకి ఏం తెలుసు, ఇక్కడ వాయిస్ రికార్డ్ అవ్వట్లేదు అన్నయ్యది, పాపం పాపం మనం ఏం చేయలేం కదా. సో ఇది అనమాట భగవద్గీత యొక్క మొత్తం శిల్పాలు, స్టోరీస్ అయితే ఇక్కడ ఉన్నాయి. ప్రతిదీ మా అన్నయ్య మీకు నెక్స్ట్ వీడియోలో వివరిస్తారు. సో కథలు చెప్పటంలో మా అన్నయ్య మామూలుగా చెప్పరనమాట. సో చూసేయాలి నెక్స్ట్ వీడియో, కామెంట్ చేయండి. సో అలా కామ నెక్స్ట్ స్టోరీల్లో గంటలేం కొట్టర్లేండి, టెన్షన్ పడమాకండి. సో స్టోరీస్ అయితే సూపర్గా ఉన్నాయి చూడొచ్చు. ప్రతి స్ట్రక్చర్ ఇప్పుడు మనం అక్కడున్న మెయిన్ రియల్ ఒక ఇస్కాన్ టెంపుల్ ఉంది కదా, సో అలాంటిదే సేమ్ టు సేమ్ ఇక్కడ కట్టారనమాట. సో చూసొచ్చు కదా ఎలా అంటే అలా కాపీ మంచి కట్టారనమాట. నాకైతే నచ్చింది, నాకు అన్నిటికన్నా నచ్చింది. ఇక్కడ చూడండి ఒక వ్యూ అయితే వస్తుంది, మొత్తం గుడిని అట్రాక్ట్ చేసుకునేది ఇక్కడి నుంచి అనమాట. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది, అన్నయ్యకి కూడా చాలా బాగా నచ్చింది అనమాట. సో చూడొచ్చు ఇక్కడ ఇది అనమాట. ఈ వ్యూ అయితే నాకు నచ్చింది అనమాట. చూసండి ఎంత అంటే అంత బాగుంది. సో ఈ వ్యూ మీకు నచ్చినట్టయితే కామెంట్లో చెప్పండి ఎలా ఉంది ఏంటి అనేది మీరు కూడా చెప్పండి. అగర్ దీని లొకేషన్స్ మీకు కావాలంటే నెక్స్ట్ వీడియోలో మేము డెఫినెట్గా చెప్తాం. మీరు కామెంట్ చేయండి అయ్యా, కామెంట్ చేయాలి. కామెంట్ చేస్తే మీరు మమ్మల్ని అడగాలి, కామెంట్ సెక్షన్ ఉంది ఎందుకు, మీరు మమ్మల్ని అడగాలి, అది మేము చెప్తామన్నమాట. సో చూడొచ్చు అందరు వచ్చారనమాట. మంచి తెల్ల తెల్లోళ్ళు అందరూ వచ్చేసారు, తెల్ల తెల్లోళ్ళు మొత్తం వేరు వేరు మన స్టేట్ కదా. అంకుల్ చూడండి భలే చేతులు తిప్పేస్తున్నాడు, మామూలు అంకుల్ కాదు. ఇక్కడ వాటర్ వాటర్ ఇక్కడే వంటలు అటు సైడ్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ప్రసాదం సెక్షన్ కూడా ఇటు పక్క ఉంది.
తో అదిగోండి ప్రదా ప్రసాదం సెక్షన్ అయితే ఇదనమాట. తో నెక్స్ట్ వచ్చేసి ఇది తూకం తెలిసిందే కదా, అన్నయ్య చెప్తున్నాడు తూకం అని నాకు. తో అన్నయ్య దగ్గర కూడా నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. తో అది నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాం ఏమేమి మీరు కూడా నేర్చుకోవచ్చని. తో ఫైనల్లీ చెప్పాలంటే ఆటగాడు ఆట ఆడేస్తారు. తో ఇదనమాట తూకం వచ్చేసి మంది చూడొచ్చు. అక్కడ స్ట్రక్చర్ ప్రతిదీ సూపర్ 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 హిట్, వేరే లెవెల్. తో బాగుందనమాట, బాగుంది బాగుంది బాగుంది, హండ్రెడ్ పర్సెంట్ సూపర్. అంటే చూసినందుకు నాకు ఒక మంచి సాటిస్ఫాక్షన్ వచ్చింది. ఒక దేవుడు ఒక అక్కడ వైబ్రేషన్స్ సూపర్ ఉన్నాయి గుడిలో. మీకు తెలిసిందే గుడి కన్నా ప్రశాంతమైన చోటు ఏదీ లేదని చెప్పేసి. తో చూడొచ్చు అన్నయ్య అయితే అక్కడ కూర్చున్నారు. పాపం పక్క ఆంటీ చూస్తుందేమో ఏ జాతకాలు చెప్తావరా కుర్రోడా అన్నట్టు. తో అన్నయ్య అయితే కూర్చున్నాడు, ఫోన్ పెట్టాడు. అన్నయ్య ఒకటే అన్నాడు, ఏరా నా మొహంలో పెడతావు ఏరా నువ్వు. That's all దోస్తులు. వీడియో నచ్చినట్టయితే ఛానల్కి సబ్స్క్రైబ్ ఇచ్చుకోండి, ఒక బెల్ ఐకాన్ని కొట్టండి. తెలుసు కదా అన్నయ్య ఎన్ని గంటలు కొట్టాడో అన్ని గంటలు మీరు అందరూ కొట్టేయాలన్నమాట. సో ఈ రోజుకి ఇంతే, కలుద్దాం మన నెక్స్ట్ వీడియోలో. Bye bye, tata, till then, జై హింద్, జై భారత్, వందే మాతరం.